Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు నిండు మనసులు అనే సీరియల్లో నటిస్తున్నారంటూ అనేక వార్తలు వైరల్ అవుతూ వచ్చాయి. అయితే అందులో నిజం లేదంటూ మరొక వార్త కూడా ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నప్పటికీ, అయితే నిండు మనసులు అనే సీరియల్ ప్రోమో రిలీజ్ అయింది. దాంట్లో నువ్వు నేను ప్రేమ సీరియల్ ఫేమ్ పవిత్ర బి నాయక్ గారు హీరోయిన్ అనే విషయాన్ని కూడా రివీల్ చేయడం జరిగింది. అయితే హీరో ఎవరైన విషయం ఎప్పటికీ కూడా రివీల్ అవ్వలేదు. దాంతో ప్రేక్షకులు ఇంకా ఒకవేళ నిండు మనసులు సీరియల్లో రిషి కనిపిస్తారా అంటూ, ఒకవేళ రిషియే హీరోనా అంటూ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే ఏప్రిల్ మంత్ ఎండింగ్కి తన మూవీ షూటింగ్ తీర్థరూప తండేవారికి అయితే కంప్లీట్ అయిపోతుంది.
ఈ
గీతా శంకరం మూవీ గురించి అప్డేట్ అయితే లేదు, కానీ మ్యాక్సిమం రెండు మూవీస్ కూడా మేకే రిలీజ్ అవుతాయంటూ వాళ్ళిద్దరు ప్రొడక్షన్స్ కూడా చెప్తూ ఉండడం జరిగింది. దీన్ని బట్టి తీర్థరూప తండేవారికి గీతా శంకరం మూవీస్ కంప్లీట్ అయిపోతే ఒకవేళ రిషి సార్ నిండు మనసులోనే సీరియల్తో హీరోగా ఏమన్నా ఎంట్రీ ఇవ్వబోతున్నారా, రీ ఎంట్రీ అంటూ చాలామంది అయితే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అయితే మరొక అప్డేట్ కూడా ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది.
అదేంటి అంటే
కస్తూరి సీరియల్ ఫేము నాగార్జున గారు ప్రజెంట్ సరికొత్త సీరియల్తో మన ముందుకు రాబోతున్నారంటూ మరొక న్యూస్ ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉండగా, ఒకవేళ నిండు మనసులో ఆయనే హీరోగా రాబోతున్నారా అంటూ మరొకసారి ఈ వార్త వైరల్ అవుతూ ఉంది. అయితే వంటలక్క సీరియల్ ఫేమ్ మరొక హీరోయిన్ సరికొత్త సీరియల్ రాబోతుందంటూ మరొక అప్డేట్ రావడంతో ఒకవేళ వీళ్ళిద్దరి కాంబోలో సరికొత్త సీరియల్ రాబోతుందా అంటూ మరొకొంత వైరల్ అవుతుంది ఆ న్యూస్ కూడా. అయితే ఏదేమైనా నిండు మనసులు సీరియల్ హీరో ఎవరనేది పూర్తిగా రివీల్ అయ్యే వరకు ఈ సస్పెన్స్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంది. సో చూద్దాం ఎవరు హీరోగా రాబోతున్నారు నిండు మనసులు సీరియల్లో. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.